హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటి ఇలా రెడీ అయ్యి మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? అయితే ఈరోజు మేము యాదగిరిగుట్ట వెళ్తున్నాం. మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి యాదగిరిగుట్టకి వెళ్తున్నాం. మీరు కొత్తగా చూసినట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మా ఫ్రెండ్స్ అందరం కలిసి యాదగిరిగుట్ట వెళ్తున్నాం. అది మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్దాం పదండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళాము అని అంటే ఫస్ట్ నేను ఇది పెట్టుకుంటా. మీకు మొన్న చూపించాను కదా వీడియోలో, సాల్ట్ ఆమ్లాని చేశానని చెప్పాను కదా, ఇదిగోండి సాల్ట్ ఆమ్లాని అయితే పట్టుకుంటాను. ఎందుకంటే బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం నాకు కడుపులో తిప్పుతుంది, అందుకోసం అనేసి సాల్ట్ ఆమ్లా బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా అబ్బాయికి ఫీవర్గా ఉంది, అందుకోసమని, అంటే ఫీవర్ కాదు, కాఫ్ కోల్డ్ చేసింది, అందుకోసమని ఇంకా ఏమైనా మధ్యలో యూజ్ అవుతాయి ఏమో అనేసి ఇంకా నేను ఇక్కడ సిరప్లు పట్టుకుంటున్నాను. మా అబ్బాయి కోసం హాట్ వాటర్, బయట కన్నా ఇప్పుడు బయట క్లైమేట్ అయితే చల్లగా ఉంది కదా, ఇంకా అందుకోసమని హాట్ వాటర్ని పట్టుకుంటున్నాను. బయటికి వెళ్ళామంటే పిల్లలతో చాలా ఇది కదా, అందుకోసమని బయటికి వెళ్ళేటప్పుడు క్యాప్ ఇంకా స్వెటర్ వీటన్నిటిని ఇప్పుడు క్యారీ చేయాలి.
అందరం ఇంకా రెడీ అయిపోయి గుట్టకి బయలుదేరిపోయాము కారులోన. త్రీ ఫ్యామిలీస్ కదా, కారు పెద్దదే కానీ కొంచెం ఇరుగిరుగానే ఉంది. కానీ అందరం కొంచెం సర్దుబాటు చేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ముందంతా పెద్దవాళ్ళం కూర్చున్నాం, వెనక పిల్లలకి ఇచ్చేసాం. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఇంక వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. జర్నీ అంటే మనకన్నా పిల్లలే కదా, మంచిగా ఎంజాయ్ చేస్తారు. బయట చూసేసరికి మనకి వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. అంటే అంత చల్లగా కాకుండా ఎండగా కాకుండా చాలా ప్రశాంతంగా క్లౌడీ క్లౌడీగా ఉంది, చాలా బాగుంది. వాటిని మేము మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ కారులో పాటలు వేసుకుంటూ మంచిగా వెళ్తున్నాం. మధ్యలో ఇంకా మాకు ఇలా యాక్సిడెంట్ అయ్యి కనిపించింది. వెంటనే మా అన్నయ్య చూపించారు. చూపిస్తే అయ్యో అనుకున్నాం. బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలి కదా, ఇంకా అది చూసుకుంటూ మేము ముందుకైతే వెళ్ళిపోతున్నాం.
మేమైతే యాదగిరిగుట్ట దగ్గరికి వచ్చేసాము. దగ్గరికంటే ఆల్మోస్ట్ వచ్చేసాము. మేము యాదగిరిగుట్ట చేరేటప్పటికే 1:30 అయింది. ఇంకా మేము ఇంటి దగ్గర బయలుదేరేటప్పటికి 11:30 అయిందిలేండి. అందుకోసం మెల్లగా వచ్చేటప్పటికి 1:30 అయింది. ఇంకా పైకి వెళ్ళి దర్శనాలు చేసుకుని కిందకు వచ్చేటప్పటికి చాలా టైం పడుతుంది కదా, ఇంక పిల్లలు ఉన్నారు ఇబ్బంది అవుతుందని ముందే మనం భోజనాలు చేసి వెళ్దామనేసి మా అన్నయ్య చెప్పారు. అందుకోసమని ఇక్కడ మేము మెస్ కోసం వెతుక్కుంటూ ఒక మెస్ దగ్గర ఆగాము. మొత్తం నాన్ వెజ్లే ఉన్నాయి, మేమైతే వెజ్ తింటాం కదా అందుకోసమని అనేసి ఇంకా వెజ్ మెస్కి అయితే వచ్చేసాము. వచ్చేసి ఫస్ట్ మన కడుపు పూజ అయితే తర్వాత దేవుడి పూజ చేసుకోవచ్చు కదా, అందుకోసమని అనేసి ఫస్ట్ భోజనాలు చేసుకుంటున్నాము. పిల్లలతో ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పైకి వెళ్ళినాక ఆకలి అంటారు, లైన్లో ఎంత జనాలు ఉన్నారు ఏంటనేసి ముందు తినేసి ఇంక బయలుదేరిపోయాము. కింద నుంచి పైకి చూసేసరికి చాలా బాగుంది, ఎటు చూసినా గ్రీనరీ కనిపిస్తుంది. ఇంక కిందనే మేము కార్ పార్కింగ్ చేసేసుకొని ఇంకా పైకి ఫ్రీ బస్సులో వెళ్ళిపోయాము. కారు పైకి తీసుకుని వెళ్ళొచ్చు కానీ కొంచెం మాకు కాస్ట్ అనిపించింది. అక్కడ పార్కింగ్ కాస్ట్ అనేది ఎక్కువ ఉంది, అందుకోసమని మేము ఫ్రీ బస్సులు అనేది వెళ్ళిపోయాము. ఈ ఫ్రీ బస్ అనుకోవడమే కానీ ఎంత తోపులాట అండి, అసలు జనాలు ఆగరు అసలు. అక్కడ మనం పైకి వెళ్ళేటప్పటికి ఒక 5 మినిట్స్ 4 మినిట్స్ పడుతుంది. ఇంతసేపటికి ఎందుకు అంత తోపులాట ఆడుకుంటారో ఏంటో. ఫ్రీ అంటే అసలు ఆగరు కదా అసలు. ఇంక మేము అలా పైకి వెళ్తూ ఈ దీన్ని అందాన్ని ఆస్వాదిస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఫస్ట్ మేము వచ్చేసరికి ఇది గుడి అనేది చిన్నగా ఉండేది, ఇప్పుడైతే చాలా పెద్దగా కట్టారు కదా. ఎటు చూసినా గ్రీనరీ, ఎటు చూసినా అసలు ఇది ఆర్ట్ అయితే చాలా బాగుంది. ఇంక మేము అలా ఎంజాయ్ చేసుకుంటూ ఇంక పైకి అయితే వచ్చేసాము. 4-5 మినిట్స్ పడుతుందిలేండి. ఇంకా పైకి వచ్చేసి ఇంకా బస్సు దిగినాక ఇంకా కొంచెం పైకి మనం గుడికి వెళ్ళాలని కొంచెం పైన నడవాలి. ఇంకా నడిచే దారిలో ఇలా మంకీస్ చూడండి ఎంత బాగున్నాయో, అసలు ఎన్ని ఉన్నాయంటే అసలు గుట్టలు గుట్టలు ఉన్నాయి. అన్ని మంకీలు ఉన్నాయి. పిల్లలు అన్ని వాటిని చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అలా కొంచెం పైకి నడుస్తున్నాము. పైకి వెళ్ళేటప్పుడు కొంచెం స్లోప్ ఎక్కువ ఉంటుంది, అంటే ఎత్తుగా ఉంటుంది కొండపై కదా. నడిచేటప్పుడు మనకైతే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, అంత ఎక్కువేమి దూరం కాదు. ఇంకా అలా మేమైతే నడుచుకుంటూ పైకి అయితే వచ్చేసాము. పైన మేము టికెట్ తీసేసుకున్నాం 300ది, ఎందుకంటే ఫ్రీ దర్శనం అయితే చాలా టైం పడుతుంది. కింద బస్ స్టాండ్ నుంచి పైకి అయితే చాలా ఉన్నారు జనాలు అయితే, సండే కదా క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. ఇంక మేము మంచిగా దర్శనాలు చేసేసుకొని ఇంక బయటకు అయితే వచ్చేసాము. పై లోపల కూడా ఉండదు కదా. ఇంకా మేము దర్శనాలు మంచిగా అయిపోయినాయి. అయిపోయినాక ఇంక బయటకు వచ్చేసి ఇటు సైడ్ వ్యూ అంతా చూస్తున్నాము. యాదగిరిగుట్ట వ్యూ అయితే చాలా బాగుంది కొండపై నుంచి. ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇంకా మంచిగా మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకొంచెం ముందుకు వచ్చేసినప్పటికి అక్కడ దీపారాధన అన్నీ జరుగుతున్నాయి. ఇగోండి గుడి చాలా బాగుంది, మంచిగా కట్టారు, సూపర్ అనిపించింది మాకైతే.
ఇంకా బయటికి, ఇంకా మేము కొంచెం బయటకంటే ఇంకో ముందుకు వచ్చేసి ప్రసాదాలు అన్నీ తీసేసుకున్నాము. పులిహోర, లడ్డు ఇవన్నీ తీసేసుకున్నప్పుడు ఇక్కడ మాకు కార్తీక దీపారాధన అనేసి జరుగుతుంది, చిన్నగా కార్తీక మాసం దీపారాధన అనేసి. ఇంకా లోపలేం మేము దీపాలు ఏం పెట్టలేదు, జస్ట్ అలా చూసి దండం పెట్టేసుకొని మీకు కూడా చూపిద్దామని అనేసి వీడియో అయితే తీశాను. చాలా మంది ఇక్కడైతే దీపాలు అయితే పెడుతున్నారు చూడండి, చాలా బాగుంది. ఇంక మేమైతే కిందకు వచ్చేసి మాకు మేము వెళ్ళామని చెప్పాను కదా కరోనా తర్వాత, మా పిల్లలు అప్పుడు చిన్న పిల్లలు అయితే అప్పుడు మేము ఇలా ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చొని కొంతసేపు ఇలా జారామన్నమాట. ఆ జారింది గుర్తు పెట్టేసుకొని మేము కొంచెం ముందుకు వెళ్ళిపోయినా 3 కిలోమీటర్స్ మళ్ళీ బ్యాక్కి తెప్పించేసి మరి ఇక్కడికి వచ్చారు పిల్లలు అయితే. ఎందుకంటే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము, చిన్నపిల్లలు అయిపోయాము మేము కూడా కొంతసేపు. ఇంకా మంచిగా ఎంజాయ్ చేసేసుకొని ఇంకా మేము ఇది బయట గుడి బయట ఇది అంటే మనకి రోడ్డు కనిపిస్తుంది పక్కకి, కొన్నిదంతా యాదగిరిగుట్ట టౌన్ అనమాట. ఈ ఇటు సైడు ఉంటుంది గార్డెన్ లాగా, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మేమైతే మంచిగా ఎంజాయ్ చేసేసుకొని ఇంకా మేము దారిలోనే స్వర్ణగిరి కదా, స్వర్ణగిరికి అయితే బయలుదేరిపోయాము. స్వర్ణగిరి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఈ వీడియో స్వర్ణగిరి వీడియో అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా. సరేనండి, బాయ్.